హలో ఆల్, మేమైతే ఎంచక్కా రెడీ అయిపోయి మా తమ్ముడి పెళ్ళికైతే వెళ్తున్నాము. మేముండేది మహబూబ్ నగర్ డిస్టిక్లో. ఆ రోజు మామ్నర్లో ఏదో ర్యాలీ జరుగుతుంది, అందుకారణంగా కొంచెం డీలే అయ్యింది వెళ్ళడం. చూసేయండి ఇక్కడ మా వదినని మా తమ్ముడిని. మేము వెళ్ళినప్పుడైతే so many problems are there. అవేంటో మీకు చెప్పేస్తాను ఖచ్చితంగా. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వెళ్ళే ఊరు సైడే అమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. అలా అని అమ్మ నాన్నని ఇద్దరిని పిక్ చేసుకున్నాము. దాంతోపాటు అత్తమ్మను కూడా పిక్ చేసుకున్నాము. ముందలు వస్తుంది అత్తమ్మ. గుట్టలు బాగున్నాయి కదా, ఇది మా ఊరు సైడే, చూసి ఎంజాయ్ చేయండి. నార్మల్గా ఆవుల గుంపులనైతే చూసింటాము, కానీ ఓన్లీ దూడల గుంపుల్ని చూడడం ఇదే 1st time నేనైతే. మీరు కూడా అంతేనా? చెప్పాను కదా మాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసాయని, అదే ఈ ప్రాబ్లం అండి. అదేంటో మా కారు పంచర్ అయిపోయింది. ఏదేమైనా సరే మా ఊరు దగ్గరలోనే పంచర్ అయింది కాబట్టి అదో కొంచెం హ్యాపీ అన్నమాట. ఎందుకంటే ఎంతైనా అది మన ఊరు అనే ఫీల్ అండ్ ధైర్యం ఉండేది వేరు. ఆ మాట ఎందుకన్నానో మీకు తెలిసే ఉంటుంది కదా. ఒక్కొక్కళ్ళుగా వచ్చి హెల్ప్ చేయడం అయితే స్టార్ట్ చేశారు ఇక్కడ. ఇంతకుముందు చెప్పాను కదా అత్తమ్మని కూడా తీసుకెళ్తున్నామని, చూసేయండి అత్తమ్మ. మా కోసం ఎక్కడైతే అత్తమ్మ వెయిట్ చేస్తుందో అక్కడే మా కార్ పంచర్ అయిందనమాట. టైర్ అయితే చేంజ్ చేసేసారు ఫైనల్గా. ఇక్కడ అమ్మ చిన్నోడిని తీసుకొని ఆడిపిస్తుంది. ఎంతైనా విలేజ్లో ఉండే పీస్ అది ఓ వేరే రకం కదా. అందరూ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. విలేజ్ ఎప్పుడైనా ఒక్కరోజు వెళ్ళినా సరే చాలా ఆనందంగా గడిపేస్తాము, చాలా హాయిగా అనిపిస్తుంది ఊర్లో ఉంటే. అంత గ్రీనరీ అండ్ సూపర్బ్ ఉంటుంది కదా. ఫైనల్గా మేము వచ్చే లొకేషన్ అయితే రీచ్ అవ్వబోతున్నాము. అదే మా తమ్ముడు మ్యారేజ్ అండి. పెళ్ళైతే మాకంటే ముందే అయిపోయింది, ఎందుకంటే మాకు కొంచెం లేట్ అయింది కదా టైర్ పంచర్ అవ్వడంతో. ఒడిబియ్యం ప్రాసెస్ అనమాట ఇక్కడ.
ఏ అనుదువా దేకేసి నోడి బాయ్ దేక్.
వడిబియ్యం ప్రాసెస్ మీ సైడ్ కూడా ఇంతేనా? మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. వడిబియ్యం తర్వాత అమ్మాయిని అబ్బాయిని అయితే గుడికి తీసుకెళ్తారు. తీసుకొచ్చినప్పుడైతే గుడి దగ్గర నుంచి ఇంటి దాకా డ్యాన్స్ చేస్తూనే వస్తూ ఉంటారన్నమాట.
ఓన్లీ బ్యాండ్ మీద వీళ్ళు డ్యాన్స్ చేస్తుర్రు ఇక్కడ. DJ plus band, super entertainment in marriage అండి. మీ మ్యారేజెస్లో కూడా ఇలాగే డ్యాన్స్ చేస్తారా? అయితే కామెంట్ చేయండి. ఇంకా పెళ్ళైతే అయిపోయింది. అక్కడ నుంచి మేమైతే రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ అమ్మ, అమ్మ వాళ్ళ తమ్ముడు ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫంక్షన్ ఏదో ఉందంట, అందుకే ముందే పిలుస్తుర్రు అమ్మను మామయ్య గారు. ఇంకా వెళ్ళే ముందు ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ, అంటే ఎవరైతే పెళ్ళికి వచ్చారో వాళ్ళందరినీ పలకరించి వస్తారు కదా, అలా అందరినీ పలకరించి వచ్చేసామన్నమాట. వెళ్ళినప్పుడు చేయించాను కదా ఆవు దూడల గుంపు. మళ్ళీ మేము రిటర్న్ వస్తున్నప్పుడు కూడా ఆవు దూడల గుంపు అయితే వస్తుంది ఇక్కడ. వాళ్ళు చాలా లాంగ్ నుంచి తెస్తున్నారంట, శ్రీశైలం నుంచి. అంటే ఇటు సైడ్ చాలా లాంగ్ కదా, ఇక్కడ వచ్చి అమ్ముతారంట. అంగళ్ళు ఉంటాయి కదా, అంగళ్ళలో అమ్ముతారనమాట, మార్కెట్లో, మార్కెటింగ్లో. మా చిన్నోడైతే కార్ని చూసి ఫుల్ హ్యాపీ అయ్యిండు అండ్ ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. రిటర్న్ టైంలో అలా టీ తాగుదామని ఆగాము. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళతో చిన్నోడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. డే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. పెద్దోడిని స్కూల్ నుంచి తీసుకురావడానికి టైం అయ్యింది. మా పెద్దోడు కూడా కార్ లవర్ అనమాట. చూస్తున్నారు కదా వాడి ఆనందం, చాలా హ్యాపీ ఫీల్ అవుతుండు. కార్ ఎక్కడి నుంచి వచ్చింది అని షాక్ అవుతుండు. వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్రెండ్ కార్ అనమాట ఇది. మీ పిల్లలు కూడా అంతేనా, కార్ లవర్సేనా, కార్ని ఇష్టపడతారా?
కారా నాన్న ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొచ్చిర్రు మన కోసం.
అయితే మీకు నా ఫుల్ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అట్లే కార్లో రావాలని.
Thank you.